ఘనంగా నారా లోకేష్ జన్మదిన వేడుకలు. నెల్లూరు జిల్లా సీతారామపురంలో తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి, IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కన్వీనర్ కప్పా ప్రభాకర్, వెంకటేశ్వర్లు, మాజీ జెడ్పీటీసీ కలివెల జ్యోతి, కాశీనాయన మండల నాయకులు, టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. ఈరోజు మన యువ నాయకుడు, యువగళం ప్రదాత శ్రీ నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా సీతారాంపురం మండలంలో మరి కేక్ కటింగు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి పార్టీ కార్యకర్తలందరూ కూడా మరి పాల్గొన్న నాయకులు, కార్యకర్తలందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి లోకేష్ బాబు గారి గురించి చెప్పాలంటే ఆ రోజు తాత ఏ రకంగా ఆలోచన చేశాడో, నందమూరి తారక రామారావు గారు ఏ రకంగా అయితే ఆలోచన చేశారో, ప్రజల కోసం పాలన అనే ఉద్దేశంతో అనే నినాదంతో ముందుకొచ్చారో, ఈరోజు మరి తండ్రికి తగ్గ తనయుడులా నారా లోకేష్ గారు కూడా చేస్తున్నారు, వారి యొక్క పరిపాలన అందిస్తున్నారు. మరి మంగళగిరిలో మరి అత్యధిక మెజారిటీతో గెలిచి మరి ఇప్పటి వరకు చరిత్రలో లేని మెజారిటీ మరి మంగళగిరి నియోజకవర్గంలో తీసుకొని వచ్చి మరి ఈ రోజు కూడా మరి మంగళగిరి నియోజకవర్గ ప్రజల కోసం, మరి అదే రకంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ప్రతి నిమిషం కూడా, ప్రతి క్షణం కూడా వారి యొక్క పోరాటం సాగిస్తూనే ఉన్నారు. మరి నేడు కూడా ఆయన పుట్టినరోజు సందర్భంలో కూడా మరి దావోస్లో పర్యటిస్తున్నారంటే మరి ప్రజల పక్షాన ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే వారు శ్రీ నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారి, వారి తర్వాత ఎవరైనా కూడా. మరి ఈరోజు మరి కాకర్ల సురేష్ గారి నాయకత్వంలో మేమందరం కూడా వారి యొక్క ఆధ్వర్యంలో మరి వారి యొక్క సూచనల మేరకు ఈరోజు నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము. మరి ఈ రోజు మన సురేష్ గారి గురించి మాట్లాడుకోవాలంటే ఈ 6 నెలల పరిపాలనలో మరి వారు కూడా మరి క్షణం తీరిక లేకుండా ప్రతి ఒక్కటి కూడా ఏదో ఒకటి నిధి తీసుకురావాలి, మరి అంతరకంగా మౌలిక వసతులు కల్పించాలి, మరి ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడాలనే ఉద్దేశంతో మరి పనిచేస్తున్న నాయకులు వీరు ముగ్గురు కూడా. కాబట్టి వీరి యొక్క నాయకత్వంలో మరి మన టీడీపీ ప్రభుత్వం హయాంలో మరి ప్రజలకు సంక్షేమం అందుతుందన్న గాఢ విశ్వాసంతో మరి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మరి సమన్వయంతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Telugu Desam party జాతీయ కార్యదర్శి సభ్యులు, ఆంధ్రప్రదేశ్ ముద్దుబిడ్డ, యువగళం ప్రదాత, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి 43వ జన్మదినం జరుపుకున్నందుకు తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు, నాయకులు అందరికీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్రం కనీసం 5 సంవత్సరాల అవతల పాలనలో 20 సంవత్సరాలు ఎన్నుకపెట్టి పోయినా కూడా శ్రమ కోర్చి అబ్బా కొడుకు అనేటువంటి ఇది లేకుండా దావోస్ వెళ్ళి ఈరోజు రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధుల కోసం విపరీతమైనటువంటి మనోబలంతో, తపశ్శక్తితో ఇద్దరు కూడా మరి IT మంత్రి కూడా కనుక్కొని, మరి ఎంపీ చిన్న వయసులో సెంట్రల్ మినిస్టర్ అయినటువంటి రామ్మోహన్ నాయుడుతో కలుపుకొని రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధుల కోసం బరి తెగించి చేసేటువంటి మన యువ నాయకుడికి ఎన్నో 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 పుట్టినరోజు జరుపుకోవాలని, అదే రకంగా తెలుగుదేశం పార్టీకి జీవం పోసినటువంటి యువ నాయకుడు, యువగళం ప్రదాత శ్రీ నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుసుకుంటూ సెలవు తీసుకున్నారు.